Rajahmundry GSL స్వతంత్ర హాస్పిటల్లో మోకాళ్ల మార్పిడి, రెగ్యులర్ ఆపరేషన్ ఫీజుకే రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ సర్జరీ, 24 గంటల్లో నడక, ఖచ్చితత్వం, సురక్షితం, మళ్లీ దృఢంగా నడిచే శక్తి. కాల్ 7981152346.
నమస్కారం అండి. నేను Doctor Nageswararao, orthopedics the professor and HOD, GSL Medical College, the General Hospital and the Swatantra Hospitals. మాకు న్యూ ఫ్రెండ్ ఒకరు వచ్చారండి. రోబో వెలీస్ కంపెనీ డెప్యూ వాళ్ళది లేటెస్ట్ వర్షన్ నీ జాయింట్ రీప్లేస్మెంట్లో అధునాతకమైన పరికరం అన్నమాట. దీనివల్ల ఏంటంటే మోకాలు రీప్లేస్మెంట్లో మనము హయ్యెస్ట్ the precision కానివ్వండి, యాక్యురసీ కానివ్వండి, మనం ఇవ్వగలుగుతాం పేషెంట్కి. మామూలు ది సాంప్రదాయ పద్ధతుల్లో పోలిస్తే the robotic knee joint రీప్లేస్మెంట్లో the precision చాలా బాగుంటుంది and accuracy to the highest level ఇవ్వగలుగుతాం. ఇందులో మనకు రెండు ఉంటాయండి. మెయిన్ మనకు కావాల్సింది ఇది రోబో ఆర్మ్. ఇది దీని సహాయంతోనే మనము మోకాల్లో మనకు ఏవైతే అరిగిన పార్ట్ ఉందో ఆ పార్ట్ తీసేస్తామన్నమాట. సో మనకు రెండు స్క్రీన్స్ ఉంటాయన్నమాట. పేషెంట్కి అటువైపు ఇటువైపు ఉంటాయి. మెయిన్ ఏంటంటే రోబో ఆర్మ్లో మనం కట్ చేసేటప్పుడు ఎదురుగా మనము ఈ మానిటర్లో మనకు తొడ ఎముకలోని అరిగిపోయిన పార్ట్ ఎంత డిగ్రీలో కట్ చేయాలి, ఎంత millimeters of the thickness cut చేయాలి, ఏ యాంగిల్లో కట్ చేయాలన్నది ఈవెన్ 1 డిగ్రీ అన్నది కూడా క్లియర్గా స్పెసిఫిక్గా ఉంటుంది. మన నార్మల్ అయితే మనం ఏదైతే చేయగలగమో చెయ్యలేమో అది ఇందులో మనం యాక్యురేట్గా చేయగలుగుతాము. దానివల్ల పేషెంట్కి వంకరకి 0.1 అంత డిఫరెన్స్ కూడా లేకుండా ఎంత వంకరకి స్ట్రైట్ చేయాలనో అంత వంకర స్ట్రైట్ చేసి మనం పేషెంట్కి ఇవ్వగలుగుతాము. సో మినిమల్ ఇన్వేజివ్, చాలా తక్కువ కోతతో అర్లీ రీకవరీ అనేది మనకు సాధ్యమవుతుంది. The blood loss కూడా చాలా అది తక్కువగా ఉంటుందండి. సో నీ జాయింట్ రీప్లేస్మెంట్లో మటుకు ఇది ఒక గొప్ప మార్పు towards the betterment of the human life, particularly in the patients who are having the degenerative osteoarthritis of the knee joint.